కూడా ఇక్కడికి వచ్చారు. వారికి, ముఖ్య నాయకులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. ప్రధానంగా ఏదైతే మొదటి నుంచి జూపల్లి గారు చెప్పినా నేను చెప్పినా, ఏ తెలంగాణ రాష్ట్రం వస్తే అన్ని రకాలలో అన్ని రకాలుగా మంచి జరుగుతుందని కళ్ళ కన్న తెలంగాణ బిడ్డల ఆశయాలని, ఆలోచనలని తుంగలో తొక్కి వారి వ్యక్తిగతమైన స్వార్థం కోసం ఏదైతే ఈనాడు పరిపాలన చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని గద్దె దింట్లో గద్దె దించే అంశంలో అందరం ఏకం కావాలనే అంశం అనేక వేదికల మీద నేను చెప్పాను.
ఉంటాయి నా ఉంటాయి.
అదే ఏజెండా మీద ఈరోజు బీజేపీ ముఖ్య నాయకులు వచ్చినప్పుడు వారు అడిగిన దానికి మేం చెప్పింది జూపల్లి గారు కానీ నేను కానీ మాట్లాడింది కానీ వారు మాట్లాడింది కానీ లాస్ట్ అంశం అదే. అయితే దీంట్లో ఇంకా ఇది ఎర్లీ స్టేజ్లోనే ఉంది. బీజేపీలో వారు మా పార్టీలోకి రావాలి అని గతంలో ఢిల్లీ పెద్దలు అడిగారని చెప్పాను. ఇప్పుడు కూడా ఆ ఢిల్లీ పెద్దల ఆహ్వానం మేరకే, వారి సూచనల మేరకే వీళ్ళు ఇక్కడికి వచ్చి అడిగారు. జాతీయ పార్టీలు రెండింటిలో ఒక పార్టీకి సంబంధించిన దాంట్లో. అయితే ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటంటే, వారు పిలిచిందే తనువుగా అన్నదానికంటే కూడా ఏ ఆలోచనతోనైతే, ఏ కార్యక్రమాన్ని చేపట్టాలనైతే, ఏ తెలంగాణ బిడ్డలకు అండగా ఉండాలనైతే మేమందరం బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటికి రాబడ్డామో ఆ ఆశయం నెరవేర్చే దాంట్లో నెరవేర్చటానికి గతంలో చెప్పాం, రెండు మెట్లు కాదు మూడు మెట్లైనా కిందికి దిక్కు దిగుతామని. జూపల్లి గారు కూడా ఇప్పుడు అదే చెప్పారు. తప్పకుండా ఆ ఆశయాన్ని నెరవేర్చే క్రమంలోనే ఈనాడు సమావేశం కానీ భవిష్యత్తులో జరగబోయే సమావేశాలు కానీ ఆ మార్గంలోనే ఉంటాయి. అంతేగాని ఇంకొక అంశం ఏమీ లేదు ఇక్కడ. పదవుల పంపకమో ఇతరత్రో ఇతరత్రో అంశం అనేది ఏమీ లేదు. గౌరవ కేసీఆర్ గారిని ఆ సీటు నుంచి దించే కార్యక్రమం, తెలంగాణ బిడ్డల ఆత్మ గౌరవాలను కాపాడే కార్యక్రమం, మాయమాటలతో మూడోసారి ముఖ్యమంత్రి కావాలని కలల్ని కలల్లాగానే మిగల్చాలనే అంశమే తప్ప ఇంకొక అంశం ఏమీ లేదు.
రేపు కాంగ్రెస్ పార్టీ వచ్చి.